ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే బడా గణేష్ని తరలించే వాహనం ఖైరతాబాద్ చేరుకోగా మరోవైపు నిమజ్జనానికి నెంబర్ 5 వద్దకు చేరుకుంది భారీ క్రేన్. 300 టన్నుల కెపాసిటీని లిఫ్ట్ చేసే భారీ క్రేన్ ద్వారా 40 టన్నుల ఖైరతాబాద్ గణేష్ను లిఫ్ట్ చేసి హుస్సేన్ సాగర్లో నిమజ్జన ప్రక్రియ పూర్తి చేయనున్నారు. ఖైరతాబాద్ గణేష్తో పాటు 6వ తేదీన జీహెచ్ఎంసీ పరిధిలో గణేష్ నిమజ్జనాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
గణేష్ నిమజ్జనాలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే 6వ తారీఖున ఖైరతాబాదు గణేశుడి యొక్క నిమజ్జనంతో పాటు నగర వ్యాప్తంగా నవరాత్రులు కంప్లీట్ చేసుకున్నటువంటి అనేక గణనాథులు నిమజ్జనానికి తరలి వెళ్తూ ఉంటారు. సో ఈ క్రమంలోనే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ఖైరతాబాదు గణేశుడి యొక్క నిమజ్జనానికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. దేశం మొత్తం ఎదురు చూస్తుంది. ఆ రోజు ఆ ఖైరతాబాదు గణేశుడి యొక్క ఊరేగింపు శోభయాత్ర జరుగుతూ ఆ హుస్సేన్ సాగర్ వద్ద గంగ ఒడిలో కలుపుతారు ఖైరతాబాదు గణేశుడి నిమజ్జనం ద్వారా. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకవైపున ఎల్డింగ్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, వెహికల్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఇక మరోవైపు ప్రజెంట్ మనం ఖైరతాబాద్ గణేశుడిని హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి ఉపయోగించేటువంటి క్రేన్ పాయింట్ దగ్గర ఉన్నాం. మనం ఇక్కడ విజువల్స్లో కనిపిస్తున్నటువంటి క్రేన్ ఏదైతే ఉందో ఈ క్రేన్ ద్వారానే క్రేన్ పాయింట్ నెంబర్ 5 వద్ద ఖైరతాబాద్ గణేశుడిని నిమజ్జనం చేస్తారు. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వైట్ కలరు భారీ క్రేన్ ద్వారా, ఈ క్రేన్ ద్వారానే ఖైరతాబాదు గణేశుడిని మధ్యాహ్న ప్రాంతంలో నిమజ్జనం చేస్తారు. మనకు కనిపిస్తున్నటువంటి ఇక్కడ హుస్సేన్ సాగర్లోనే నిమజ్జన ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇది టెరెక్స్ కంపెనీకి సంబంధించినటువంటి వాహనం. ఇది మొత్తం అది క్రేన్ యొక్క కెపాసిటీ 300 టన్నుల వరకు కూడా ఆ బరువుని యొక్క క్రేన్ అనేది భరించగలుగుతుంది. అయితే ఇటు నిర్వాహకులు చెబుతున్న దాన్ని బట్టి ప్రస్తుతం యొక్క ఖైరతాబాద్ గణేశుడి యొక్క వెయిట్ అనేది ప్రస్తుతం ఆ విగ్రహం యొక్క వెయిట్ అనేది 40 టన్నుల వరకు ఉంటుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. కాబట్టి సో యొక్క ఆ క్రేన్ యొక్క కెపాసిటీ అనేది దాదాపు 300 టన్నుల వరకు ఉండటంతో అత్యంత సులువుగానే ఆ ఖైరతాబాద్ గణేశుడిని ఆ నిమజ్జనం చేయగలుగుతుంది ఈ యొక్క క్రేన్ పాయింట్ ద్వారా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ మెషిన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆపరేటర్ ఇక్కడ కూర్చుంటారు. ఆపరేటర్ ఇక్కడ కూర్చొని ఆపరేట్ చేస్తూ ఇక్కడ భారీగా కనిపిస్తున్నటువంటి యొక్క పైన ఏదైతే ఎడ్జెస్ కనిపిస్తూ ఉన్న మిషన్ అంతా కూడా ముందు ఉంటుంది. అలాగే హ్యాండిల్స్, హ్యాంగింగ్స్ లోపల ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ఈ పాయింట్ నుంచి ఖైరతాబాద్ గణేశుడిని హ్యాంగ్ చేసి ఇక్కడే ఆ హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ప్రక్రియను పూర్తి చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఒకసారి ఆ ఖైరతాబాద్ గణేశుని యొక్క నిమజ్జనంతో పాటు మనకు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో చుట్టూ ఒకసారి చూడొచ్చు. ఇటు ఎన్టీఆర్ గార్డెన్ వైపు, మరోవైపు ఇటు ట్యాంక్ బండ్ సైడు, అలాగే పీపుల్స్ ప్లాజా వైపు మొత్తం దాదాపు 20కు పైగా క్రేన్ పాయింట్లను అరేంజ్ చేయడం జరిగింది. ఈ క్రేన్ పాయింట్ల ద్వారా ఆ నిమజ్జన ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక నగరంలో ఎక్కువగా నిమజ్జనాలు జరిగేటువంటి ఆ ప్రాంతంగా, ఎందుకంటే సెంట్రల్ జోన్ పరిధిలో ఒక సెంట్రిక్గా ఒక ట్యాంక్ బండ్ అనేది ఉంటుంది కాబట్టి సిటీ నలుమూలల నుంచి కూడా పరిసర ప్రాంతాల్లో అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికే తీసుకొని వస్తూ ఉంటారు నిమజ్జనాలు చేయడానికి. సో అందులో భాగంగానే అధికారులు ఇప్పటికే ఒకవైపున జిహెచ్ఎంసీ కావచ్చు, విద్యుత్తు, అలాగే వాటర్ బోర్డు, అన్ని రకాల అధికారులు సమన్వయంగా యొక్క బందోబస్తులో ఇటు ఏర్పాట్లకు సంబంధించి కూడా అన్ని చేయడం జరిగింది. ఇక మరోవైపు పోలీసు బందోబస్తుకు సంబంధించి కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దాదాపు ఇటు నిమజ్జనాలకు సంబంధించి కూడా మొత్తం 30,000 మంది పోలీసులు నిమజ్జన ప్రక్రియలో పాల్గొంటున్నారు. అవసరమైతే ఇటు బయట జిల్లాల నుంచి కూడా పోలీసులను తీసుకొస్తున్నారు. స్పెషల్ టీమ్స్ అనేవి ఉంటున్నాయి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నిమజ్జన ప్రక్రియ అనేది సజావుగా సాగేందుకు అన్ని రకాల ఏర్పాట్లను అధికారులు ఇప్పటికే చేయడం జరిగింది. పూర్తిగా అన్నిటికీ తాము సిద్ధంగా ఉన్న విషయం అధికారులు తెలియజేశారు. ఇక మరోవైపు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఒకవైపున వాహనాన్ని విగ్రహాన్ని తరలించేటువంటి ఆ వాహనం అనేది చేరుకుంది ఖైరతాబాదు. మరోవైపు ఇటు భారీ క్రేన్ పాయింట్ దగ్గరకు వచ్చినప్పుడు క్రేన్ను ఇటు నిమజ్జనానికి ఉపయోగించినటువంటి క్రేన్ సైతం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. మొత్తానికి హైదరాబాద్ మహానగరంలో మొత్తం 331 వరకు కూడా క్రేన్ పాయింట్లు అనేవి అధికారులు ఏర్పాటు చేసినట్లు కూడా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ నగరంలో అత్యంత శోభాయమానంగా నిమజ్జనాల ప్రక్రియ జరిగేందుకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ అధికారులు అన్ని సంసిద్ధం చేసినట్లు కూడా సమాచారం అందుతుంది. కెమెరా పర్సన్ భరత్తో రత్నకుమార్, హుసేన్ సాగర్ నుంచి.